Hello friends, welcome back to our channel. So ఈరోజు అయితే సింపుల్గా చికెన్ దమ్ బిర్యానీ టేస్ట్గా చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా చేసేంత సింపుల్గా ఈజీగా చూపిస్తున్నానండి, చాలా ఈజీ మెథడ్లో. సో ఇక్కడ వచ్చేసి నేను 3/4 కేజీ చికెన్ తీసుకున్నాను. అందులో ఒక చిన్న పెరుగు ప్యాకెట్ వేసుకున్నాను. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకున్నాను. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఇందులో పసుపు వేసుకుంటున్నానండి. సో ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి, చాలా సింపుల్ రెసిపీ అసలుకి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ ఇక్కడ జీలకర్ర పొడి, ఆ తర్వాత బిర్యానీ మసాలా, ఇది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. టేస్ట్ సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఆ తర్వాత హోల్ గరం మసాలా అండి, షాజీరా, లవంగా, చెక్క, ఇంకా ఏమేమి ఉన్నాయో మీ దగ్గర బిర్యానీ హోల్ గరం మసాలా అవన్నీ వేసేసుకోండి కొద్ది కొద్దిగా. అలాగే మీ దగ్గర ఏమేమి మసాలాలు ఉన్నాయో ధనియాల పొడి, ఆ తర్వాత గరం మసాలా, ఇలా అన్ని జీరా పొడి అన్నీ ఉన్నవన్నీ వేసేయండి ఇందులో. ఇంకా ఏం అది వేయకూడదు, ఇది వేయకూడదు, అది వేయాలి అని ఏం లేదు. మీ దగ్గర ఉన్న ప్రతి ఒక్క మసాలా వేసేయండి. ఇలాగే చాలా టేస్టీగా మన చికెన్ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. సో ఇక్కడ ధనియాల పొడి 1 టీ స్పూన్ వేస్తున్నాను. మనం ముందుగానే బ్రౌన్ ఆనియన్స్ చేసి పెట్టుకోవాలండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్లు బ్రౌన్ ఆనియన్స్ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇది పుదీనా, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి అండి, ఒక 7-8 పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ వేసుకోవాలి. దీంతోనే చాలా సూపర్ టేస్ట్ వస్తుంది బిర్యానీలో. ఆ తర్వాత బ్రౌన్ ఆనియన్స్ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇది పేస్ట్ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను 1 కేజీ రైస్ ఆల్రెడీ 2-3 టైమ్స్ బాగా వాష్ చేసి నానబెట్టేశాను. సో బ్రౌన్ ఆనియన్స్ చేశాక అండ్ రైస్ నానబెట్టుకొని ఆ తర్వాత పేస్ట్ చేసుకొని ఆ తర్వాత ఈ చికెన్ మిక్చర్ అనేది రెడీ చేసుకోండి. సో ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. పీస్ పీస్కి మసాలా మొత్తం బాగా తగిలేటట్టు మనం మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఒక 2 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఒక 10 నిమిషాలు రెడీ చేసామన్నప్పుడు తీసి బయట పెట్టుకోవాలి. సో ఇప్పుడు నానబెట్టిన రైస్ని గ్యాస్ పైన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత అందులో హోల్ గరం మసాలా, జీలకర్ర, లవంగాలు ఏమేమి ఉన్నాయో మీ దగ్గర ఉన్నవి వేసుకోండి, లేనివి స్కిప్ చేయండి. సో ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఇందులోనే కొంచెం కొత్తిమీర, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ ఇందులో ఆయిల్, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి.
వేసుకొని ఒక 70% ఉడకాలండి. ఇది నేను నార్మల్ రైస్, రెగ్యులర్ రైస్ తీసుకుంటున్నాను. మనం నార్మల్ ఇంట్లో చేసుకునే రైస్ తీసుకుంటున్నాను. మీరు బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. బాస్మతి రైస్ తీసుకుంటే మీరు 80% వరకు కుక్ చేసుకోండి. ఇది నార్మల్ రైస్ కాబట్టి నేను ఇక్కడ 70%, 60% వరకు కుక్ చేస్తున్నాను. ఎందుకంటే మనము సపరేట్గా చికెన్ ఏమీ కుక్ చేయటం లేదు, డైరెక్ట్గా వేసేస్తాం. పచ్చి చికెన్లోనే రైస్ వేసేసి పెట్టేస్తాం కాబట్టి, దమ్ బిర్యానీ కాబట్టి ఇది నార్మల్ రైస్ కదా, అందుకని ఒక 60-70% ఉడికితే సరిపోతుంది. ఓకే అండి, రైస్ అయితే నేను స్ట్రెయిన్ చేసేసాను. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక పెద్ద బౌల్లో వేసుకొని మేము మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ను అందులో వేసేసుకోవాలి. సో ఇలా మొత్తం చికెను ఆ తర్వాత మొత్తం వేసేసుకోవాలి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, నాకు కామెంట్ కూడా చేయండి ఏమైనా డౌట్ ఉంటే. ఇక్కడ వచ్చేసి కసూరి మేతి వేస్తున్నానండి. ఇది కూడా ఉంటే వేసుకోండి, లేదంటే ఆప్షనల్. బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్ వేసాం కదా, సో మొత్తం ఒక్కసారి మిక్స్ చేసేసుకోవాలి. పచ్చి చికెన్ ఇదేమీ ఉడికించలేదు. సో ఇలా మొత్తం ఈక్వల్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మరి కొన్ని బ్రౌన్ ఆనియన్స్ వేసుకుందాం. మీ దగ్గర పుదీనా, కొత్తిమీర ఉంటే కొద్దిగా వేసేసుకోవచ్చు, లేదంటే ఇలా సింపుల్గా చేసేయచ్చు. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. సో ఇలా మొత్తం ఉడికించి పెట్టిన రైస్ని వేసుకోవాలి. హోల్ గరం మసాలా ఉంటుంది కదండి, అది మీకు ఇష్టం లేకపోతే ఈ స్టేజ్లో తీసేయచ్చు. దాని ఫ్లేవర్ మొత్తం రైస్లో వచ్చేసి ఉంటుంది. ఇది వచ్చేసి లెమన్ జ్యూస్లో రెడ్ ఫుడ్ కలర్ నేను మిక్స్ చేశానండి. ఆరెంజ్ ఫుడ్ కలర్ లెమన్ జ్యూస్లోనే మిక్స్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అలాగే పుదీనా ఉంటే కూడా కొద్దిగా పుదీనా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకోవాలి. పెనం పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ వరకు పెట్టుకోవాలి. సో మొత్తం కవర్ చేయాలి. ముందుగా ఇలా కవర్ చేసేసుకొని, సో ఇలా ముందుగా కవర్ చేసి దాని మీద ఏదన్నా ఒక వెయిట్ పెట్టుకోవాలండి. వెయిట్ పెట్టేసి ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, 15 మినిట్స్లో ఫ్లేమ్లో, ఇంకా టచ్ చేసే అవసరమే లేదు, దానికి రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. రెసిపీ నచ్చితే, ఈజీ అనిపిస్తే లైక్ చేయండి. అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఈ వీడియోని. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్, రెసిపీస్ చూడాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది.
Hello friends, welcome back to our channel. So ఈరోజు సింపుల్గా అండ్ క్విక్గా రెడీ అయిపోయే ఎగ్ బిర్యానీ రెసిపీ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. సో ఇక్కడ ముందుగా వచ్చేసి ఒక బౌల్ తీసుకోవాలి. అందులో హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. అలాగే ఇందులోనే 1.5 టీ స్పూన్ ఇక్కడ కారం పొడి వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ కన్నా కొద్దిగా ఎక్కువ ఉప్పు వేసుకున్నాను. వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి, మొత్తం మసాలాలు మిక్స్ అయ్యేలాగా. సో ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో హోల్ గరం మసాలా వేసుకోవాలండి. బిర్యానీ ఆకు వేసుకోకండి. హోల్ గరం మసాలా, లవంగాలు, ఇలాచీ ఏమేమి ఉన్నాయో హోల్ గరం మసాలా అన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో దీన్ని ఒక బౌల్లో తీసేసుకొని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇదే జార్ తీసుకొని ఇందులో ఒక 3 పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి వేసాను. అలాగే 3 మీడియం సైజు టమాటాలను గ్రైండ్ చేసుకోవాలి. సో వీటిని కూడా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో ఇక్కడ వాటర్ వేసుకున్నానండి. ఒక బౌల్లో వాటర్ వేసుకొని అందులో బిర్యానీ ఆకు, అలాగే హోల్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ఫుల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా అండ్ రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని సో ఇలా మొత్తం బాయిల్డ్ వచ్చేంత వరకు వాటర్ను బాయిల్ చేసుకోవాలి. సో బాయిల్డ్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. అంటే ఒక అర్ధ గంట వరకు. నేను నార్మల్ రైస్ అండి, మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేను నార్మల్ రైస్తోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ వరకు నేను నానబెట్టేసాను అనమాట. సో వేసేసుకోవాలి. వేసేసుకొని ఉప్పు చెక్ చేసుకోండి, తక్కువ అనిపిస్తే వేసుకోండి. నాకు కొద్దిగా తక్కువ అనిపించింది, సో ఉప్పు కూడా మరీ యాడ్ చేసుకున్నాను. సో ఒక 80 to 90% వరకు, 80 to 85% వరకు రైస్ని కుక్ చేసుకొని డ్రైన్ చేసేసుకోవాలి అనమాట వాటర్ని. సో ఇక్కడ వాటర్ డ్రైన్ చేసుకొని రైస్ చూపిస్తున్నాను చూడండి. సో నార్మల్ రైస్తో కూడా చాలా చాలా టేస్టీగా, చాలా క్విక్గా అండ్ చాలా సింపుల్గా, ఈజీగా, చాలా టేస్టీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. సో ఇదైతే నేను డిన్నర్లో ప్రిపేర్ చేశాను అనమాట. ఓకే అండి, పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇక్కడ 4 ఎగ్స్ తీసుకున్నాను. బాయిల్ చేసిన ఎగ్స్ కొద్దిగా కట్స్ పెట్టుకోవాలి. ఎగ్స్ మీ ఇష్టం అండి, మీరు ఎక్కువ తక్కువ ఎన్నైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 4 తీసుకున్నాను. దీనికి కట్స్ పెట్టుకుంటే మసాలాలు మొత్తం లోపల వరకు పోతాయి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అలాగే 1 టీ స్పూన్ కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని నేను ఇంకా గ్యాస్ ఆన్ చేయలేదండి. సో కనిపిస్తుంది కదా, గ్యాస్ ఇప్పుడు ఆన్ చేశాను అనమాట. వేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేయాలి. ఆ తర్వాత ఆయిల్ని హీట్ అవ్వనివ్వకూడదండి. ఆయిల్ ఇంకా హీట్ అవ్వకముందే అందులో ఎగ్స్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందనుకోండి, ఎగ్స్ మొత్తం విరిగిపోతాయి అన్నమాట. అందుకని ఇప్పుడు లో ఫ్లేమ్లో వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఎగ్స్ని కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు ఎగ్స్ని తీసేసుకోవాలి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చూపించాను. సో ఇక్కడ ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని అందులో బిర్యానీ ఆకు అలాగే హోల్ గరం మసాలా వేసేసుకోవాలి. తక్కువ తక్కువగా వేసుకోండి హోల్ గరం మసాలా, ఎందుకంటే రైస్లో కూడా వేసాం కదా, అలాగే మసాలా కూడా చేసుకున్నాం కాబట్టి కొద్దిగా తక్కువ తక్కువగా క్వాంటిటీ వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత హోల్ గరం మసాలా ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటో పచ్చిమిర్చి, అది వేసుకొని ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో పెరుగు వేసుకోవాలి. పెరుగులో మసాలాలు మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది వేసుకొని అలాగే ఇందులో నుంచి కూడా కొద్దిగా ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులో పుదీనా కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. అలాగే కసూరి మేతి కూడా వేసుకోవాలండి. కసూరి మేతి ఉంటే వేసుకోండి, చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. దీనివల్ల ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇక్కడ కసూరి మేతి నేను డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. సో కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకున్నాను. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే బిర్యానీ మసాలా కూడా 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఉంటే వేసుకోండి, లేదంటే ఆప్షనల్, వేస్తే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందన్నమాట. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ కూడా వేసేసుకొని బాగా ఆయిల్ మొత్తం రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే రెసిపీ అనేది బాగా అర్థమవుతుంది, ఓకేనా? ఇప్పుడు ఎగ్స్ని సైడ్కి తీసి పెట్టేసుకుందామండి. సో ఇలా ఎగ్స్ అన్నీ సైడ్ తీసేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇందులో నుంచి మసాలా కూడా నేను సైడ్ తీసి పెట్టుకున్నాను. సో చూస్తున్నారు కదా వీడియోలో. రెసిపీ సింపుల్ అనిపిస్తే కనుక ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ప్యాన్లో. ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ ఉంది కదండి, అది మొత్తం ఇందులో వేసుకోవాలి. నేను గ్యాస్ ఆఫ్ చేసేసానండి. ఎగ్స్ తీసుకునేటప్పుడే గ్యాస్ ఆఫ్ చేశాను. గ్యాస్ ఆఫ్ చేసి మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి ఇందులో మొత్తం. సో వీడియోలో చూపించినట్టు మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని మనం సైడ్కి తీసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి, వేసేసుకోవాలి. అలాగే ఇందులో మసాలా కూడా సైడ్ తీసి పెట్టుకున్న మసాలా కూడా వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు, నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. సో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఒక నిమ్మ రసం, ఒక నిమ్మకాయలో కొద్దిగా ఫుడ్ కలర్ వేసానండి. వేసి ఒక లెమన్ జ్యూస్లో ఫుడ్ కలర్ మిక్స్ చేసుకొని వేసుకోవాలి. సో ఇలా మొత్తం వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ అండి. నేను బ్రౌన్ ఆనియన్స్ ఇంట్లో రెడీగా పెట్టేసుకుంటాను అనమాట. ఒక బిర్యానీ వీడియోలో నేను బ్రౌన్ ఆనియన్స్ ఎలా చేసుకోవాలో చూపించాను. కావాలంటే ఒకసారి మన ఛానల్లో వెళ్ళి చూసేయండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలండి. నెయ్యి వేస్తే కూడా చాలా ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అవుతుందన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది, బిర్యానీ చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. సో ఇలా వేసేసాం కదండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని గ్యాస్ ఆన్ చేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో ఇలా డైరెక్ట్గా పెట్టేయకూడదు. ఒక పెనం పెట్టేసుకొని దాని మీద మన బిర్యానీ పాట్ పెట్టుకోవాలి. పెట్టుకొని కవర్ చేసేద్దాం. కవర్ చేసి దాని మీద కొద్దిగా హెవీగా పెట్టేయాలండి. సో మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పెడితే సరిపోతుంది.